Praise the Lord. Welcome to GoSpel SandBox Public Speaking Readiness Program. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే యాంప్లిఫైడ్ బైబిల్ అంటే ఏంటి. మరి దీని గురించి తెలుసుకోబోయే ముందుగా దీని యొక్క చరిత్ర నుంచి మనం తెలుసుకుందాం. మరి అరౌండ్ నైన్టీన్ ఫిఫ్టీస్లో ఫ్రాన్సిస్ షివాట్ అనే ఒక ఆవిడ తాను బైబిల్ చదువుతున్నప్పుడు మరి తాను ఒరిజినల్ స్క్రిప్చర్స్లో ఉన్నటువంటి గ్రీక్, అరామిక్ మరి హెబ్రూ లాంగ్వేజ్లో ఉన్న స్క్రిప్చర్స్ ఒరిజినల్ మీనింగ్ తెలుసుకోవాలని ఆశపడింది. సో అలాగే మరి పర్టికులర్ ఏదైనా మన స్క్రిప్చర్స్ చదువుతున్నప్పుడు దాని యొక్క డీప్ ఇంటర్నల్ మీనింగ్ ఏంటనేది తెలుసు తెలుసుకుని దాని యొక్క మీనింగ్తో ఒక బైబిల్ని ప్రజెంట్ చేయాలని తాను అనుకుంది. కానీ అది చాలా కష్టతరమైనటువంటి విషయం. తాను తాను ఒక్కరితే మరి చేయలేదు కనుక మరి తాను కొంతమంది సొసైటీ అంటే ఫౌండేషన్స్తో, ఎస్పెషల్లీ లాక్మెన్ ఫౌండేషన్స్, అలాగే మరి జాన్ జాండర్ వ్యాన్ అనేటువంటి ఒక ఫౌండేషన్స్తో తాను ఒక టైఅప్ అయ్యి, అలాగే తా తాను మరి ఎంతో రీసెర్చ్ చేసి, అంటే ఆర్కియాలజికల్ రీసెర్చ్, అలాగే హిస్టారికల్ రీసెర్చ్, థియలాజికల్ రీసెర్చ్, మరి అలాగే పర్టికులర్ మన స్క్రిప్చర్స్ చదువుతున్నప్పుడు దానికి సంబంధించిన కల్చరల్ బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ కూడా మరి తాను ఎంతో కష్టపడి ఒక కొత్త బైబిల్, అంటే మరి మనం బైబిల్ చదువుతున్న ఒరిజినల్ టెక్స్ట్తో పాటు మనం దానికి సంబంధించినటువంటి అంశాలతో ఒక కొత్త బైబిల్ ప్రజెంట్ చేయాలని తను తనకు వచ్చిన ఆలోచన మరి యాంప్లిఫైడ్ బైబిల్గా మరి తాను ఆ యొక్క యాంప్లిఫైడ్ బైబిల్ని తయారు చేయడం జరిగింది. సో అసలు యాంప్లిఫైడ్ బైబిల్ అంటే ఏంటో చూద్దాం. అసలు యాంప్లిఫైడ్ ఈ యొక్క మీనింగ్లోనే యాంప్లిఫైడ్ అంటే జనరల్గా మనం బాగా అర్థమయ్యేటట్లు మనం మాట్లాడుకుంటే మనం యాంప్లిఫైర్ అంటే మనకు బాగా తెలుస్తుంది కదండి. యాంప్లిఫైయర్ ఏదైనా మనం సౌండ్ సిస్టమ్ పెట్టినప్పుడు యాంప్లిఫైయర్ ఉందని అడుగుతాం. యాంప్లిఫైయర్ అంటే ఏంటంటే చిన్న సౌండ్ని పెద్ద సౌండ్ చేస్తుంది కదా. సో అదే అటువంటి మీనింగ్ యాంప్లిఫై యాంప్లిఫైడ్ బైబిల్ ఏంటంటే ఏంటంటే సో ఒక పర్టికులర్ వర్డ్ కానీ, ఫ్రేజ్ కానీ, సెంటెన్స్ కానీ దాంట్లో ఉన్నటువంటి ఒక హిడెన్ మీనింగ్, అంటే దాంట్లో దాగి ఉన్నటువంటి సత్యాలు మరి యాంప్లిఫైడ్ అయ్యి, అంటే మరి దా ఎక్స్పాండ్ అయ్యి, దాని యొక్క మీనింగ్ ఎక్స్పాండ్ అయ్యి, అలాగే దాని యొక్క మీనింగ్ ఎక్స్ప్లెయిన్ అయ్యి, సో కొద్దిగా పెద్దగా రావడమే. అంటే మనం సింపుల్గా అర్థం చేసుకుంటే ఒక చిన్న వర్డ్ ఉందనుకోండి, ఇంత పెద్ద సెంటెన్స్తో దాని ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. సో ఈ యాంప్లిఫైడ్ బైబిల్ని మరి చాలా ఎంతో రీసెర్చ్ చేసి, అనేక విధాలుగా రీసెర్చ్ చేసి మరి మనం అర్థం చేసుకోవడానికి ఒరిజినల్ స్క్రిప్చర్స్ ఎస్పెషల్లీ మరి ట్రెడిషనల్గా చూస్తే కనుక మనకు చాలా బైబిల్స్ ఉన్నాయి. Word for word translation Bibles ఉంటాయి. అంటే మరి ఒరిజినల్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి ఆ యొక్క వర్డ్ ఫర్ వర్డ్ లాగా మనకు పర్టికులర్ లాంగ్వేజెస్తో మనం ట్రెడిషనల్ బైబిల్స్ చూస్తాం కదా. సో దాంతోపాటు మరి ఈ యాంప్లిఫైడ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మరి యాంప్లిఫైడ్ బైబిల్లో ఉన్నటువంటి డీప్ రీసెర్చ్ అనమాట. హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కానీ, కల్చరల్ బ్యాక్గ్రౌండ్ కానీ, అలాగే మరి మనం ఇందాక మనం చూసినట్టు థియలాజికల్ సంబంధించిన బ్యాక్గ్రౌండ్ కానీ, ఇవన్నిటితో కూడా మరి ఈ యొక్క యాంప్లిఫైడ్ బైబిల్లో మనం అర్థం చేసుకోవడానికి వాళ్ళు ఈజీగా దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యాంప్లిఫైడ్ బైబిల్ అనేది ఒరిజినల్ స్క్రిప్చర్స్ అనేవి అలాగే ఉంటాయి. సో మనం అర్థం చేసుకోవడానికి దాని పక్కనే మరి పెరాంథసిస్ లేదా బ్రాకెట్స్ బ్రాకెట్స్ అంటాం కదండి, ఆ బ్రాకెట్స్లో మరి మనం అర్థం చేసుకోవడానికి పర్టికులర్ వర్డ్ కానీ ఫ్రేజ్ కానీ ఉన్నప్పుడు దాని పక్కనే ఆ యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ యాంప్లిఫైడ్ బైబిల్లో చూస్తే కనుక ఈ యొక్క పెరాంథసిస్ లేదంటే బ్రాకెట్స్తో పాటు కొన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి దీంట్లో. అంటే పర్టికులర్ పెరాంథసిస్ అంటే బ్రాకెట్స్ ఉన్నప్పుడు దాని ఎక్స్ ఎక్స్ప్లెనేషన్, అలాగే మరి బ్రాకెట్స్తో పాటు బోల్డ్ అంటే బోల్డ్గా విత్ ఇన్ బ్రాకెట్స్లో బోల్డ్ టెక్స్ట్ ఉందనుకోండి, దాని మీనింగ్ ఏంటంటే దాని యొక్క మెన్యూస్క్రిప్ట్స్ డిఫరెన్సెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నమాట. మరి అలాగే మరి ఇటాలిక్లో, ఇటాలిక్ అంటే తెలుసు కదండి మనకి, ఇటాలిక్ అంటే కొద్దిలాగా టెక్స్ట్ అనేది కొద్దిగా వంకరగా ఉంటుంది. సో అలా ఇటాలిక్ ఇటాలిక్లో ఇచ్చినప్పుడు దాని యొక్క మీనింగ్ ఏంటంటే ఒరిజినల్ టెక్స్ట్లో అంటే ఒరిజినల్ ఉన్నటువంటి స్క్రిప్చర్స్ దాని యొక్క టెక్స్ట్ కాకుండా మరి దాని యొక్క ఒరిజినల్ స్క్రిప్చర్స్లో లేనటువంటి టెక్స్ట్ని ఎక్స్ప్లెనేషన్గా వాడుకుంటారనమాట. అప్పుడు ఇటాలిక్ని యూజ్ చేస్తారు. మరి అలాగే మరి ఈ యొక్క యాంప్లిఫైడ్ బైబిల్లో ఫుల్ స్టెప్స్ కానీ కామర్స్ కానీ అంటే పంక్చువేషన్స్ చాలా యాక్యురేట్గా యూజ్ చేస్తారు. మనం ఎక్కడ ఎలాగ ఎండ్ చేయాలి, ఎక్కడ ఎలాగ పాస్ చేయాలన్నటువంటి సెంటెన్సెస్ స్క్రిప్చర్స్ని చాలా చక్కగా డిజైన్ చేశారు. అలాగే మరి ప్రొనౌన్సియేషన్స్, సారీ క్షమించాలి, ప్రొనౌన్స్ అంటే మనం ఏదైనా బైబిల్ చదువుతున్నప్పుడు ఒక సన్నివేశం చదువుతున్నప్పుడు ప్రొనౌన్స్ ప్రొనౌన్స్ ఉంటాయి కదండి. మనకి నౌన్స్ అంటే తెలుసు. ప్రొ ప్రొనౌన్స్ అంటే ఏంటండి, ఆమె, అతడు, అది అంటాం కదా. సో ఈ యొక్క ప్రొనౌన్స్ ప్రొనౌన్స్ వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా పర్టికులర్ లెంతీ లెంతీగా ఒక ఇన్సిడెంట్ మనం చదువుతున్నప్పుడు దాంట్లో ఒక డిఫరెంట్ పీపుల్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆమె, అది, అతడు అని మెన్షన్ చేసినప్పుడు అది ఎవరి కోసం, అతనంటే ఎవరు అంటే మూడు నాలుగు క్యారెక్టర్లు ఉన్నప్పుడు దాంట్లో అతడంటే ఎవరు అనేది మనం అర్థం చేసుకోవడానికి మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి జాగ్రత్తగా చదివితే కానీ ఆ రెఫర్ చేసిన అతడు ఎవరు లేదంటే ఆమె ఎవరు అది ఎవరు అనేది మనం అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క అతడు కానీ ఆమె కానీ వచ్చినప్పుడు దాని పక్కనే వాళ్ళ పేరు కానీ లేదా ప్లేసెస్ కానీ మెన్షన్ చేస్తారన్నమాట. సో విత్ ఇన్ బ్రాకెట్స్లో. సో మనం అర్థం చేసుకోవడానికి అంటే బైబిల్ మనం ఈజీగా అర్థం చేసుకోవడానికి ఇలాగా సో ఒక కొత్త ఫార్మాట్స్తో ఒరిజినల్ స్క్రిప్చర్స్ని అలాగే ఉంచి ఆ ఒరిజినల్ స్క్రిప్చర్స్ స్క్రిప్చర్స్ పక్కన వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ యొక్క యాంప్లిఫైడ్ బైబిల్ అనేది తెలుగులో కానీ వేరే లాంగ్వేజ్లో ఉండదని, ఓన్లీ ఇంగ్లీష్లోనే అవైలబుల్గా ఉంటుంది. ఎవరన్నా మరి ఆ, ఇది మనం ఆర్డర్ చేయాలన్నా ఆన్లైన్లో దొరుకుతుంది. సో చాలా ఫ్యూ షాప్స్లో మనకి దొరుకుతుంది. నా దగ్గర కూడా ప్రస్తుతానికి లేదు. కానీ మీకు ఎగ్జాంపుల్గా మరి ఆన్లైన్లో ఉన్నటువంటి ఒక బైబిల్ని యాప్ ద్వారా మీకు చూపించి మరి మరింతగా మీకు అర్థం చేసుకోవడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. సో మీరు ఎవరన్నా కానీ కొనుక్కోవాలనుకుంటే కనుక ఆన్లైన్లో మీకు అయితే దొరుకుతుంది. సో ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. సో ఈ యాంప్లిఫైడ్ బైబిల్ అనేది చాలామంది మరి ఒరిజినల్ స్క్రిప్చర్స్లో ఉన్నటువంటి మీనింగ్ ఏంటి అంటే గ్రీక్, are Aramaic, Hebrew లాంగ్వేజ్లో ఉన్నటువంటి అక్కడ సందర్భానుసారంగా ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క సెంటెన్స్, అంటే చాలా వరకు మనం చదువుతున్నప్పుడు కొన్ని హిడెన్ మీనింగ్స్ ఉంటాయి, కొన్ని స్లైట్ డిఫరెన్సెస్ ఉంటాయి. ఒక ఒకే ఒకే వర్డ్ కానీ ఆ వర్డ్ డిఫరెంట్ సిచ్యువేషన్, డిఫరెంట్ కా అంటే కాంటెక్స్చువల్గా యూజ్ చేస్తూ ఉంటారు. మరి ఆ సందర్భానుసారంగా యూజ్ చేసినటువంటి ఆ వర్డ్స్ అది ఎలా యూజ్ చేశారు, ఏంటి, మనం ఎలా అర్థం చేసుకోవాలి అన్న దాని మీద ఎంతో రీసెర్చ్ చేసి ఇది యాంప్లిఫైడ్ బైబిల్గా మరి డిజైన్ చే డిజైన్ చేశారు కదండి. సో దీన్ని చాలామంది ఎస్పెషల్లీ థియలాజియన్స్ థియలాజియన్స్ అలాగే మరి మరి ప్రీచర్స్ కానీ పాస్టర్స్ కానీ చాలామంది యాంప్లిఫైడ్ బైబిల్ని ఉపయోగిస్తారు. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి యాక్చువల్ మీనింగ్ అంటే మనం సత్యానికి దాటి వెళ్ళకూడదు కాబట్టి మనం ఒక ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ కానీ మన ఒక ఓన్ స్పెక్యులేషన్స్ అంటే మన యొక్క ఓన్ ఊహలతో కాకుండా మనం సత్యాన్ని సత్యంగా చెప్పాలి కాబట్టి మరింత దానిలో లోతైన విషయాలు బాగా అర్థం చేసుకోవడానికి మరి ఈ యొక్క యాంప్లిఫైడ్ బైబిల్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో దీని యొక్క మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నవన్నీ ఒకసారి మనం ఈ యూజెస్ అనేది కూడా మనం ఈ యాంప్లిఫైడ్ బైబిల్ అనేది ఒక పర్టికులర్ సింటాక్స్ చెప్పాను కదండి, అవన్నీ కూడా ఒకసారి మనం ఈ డిజిటల్ యాప్ ద్వారా చూద్దాం ఒకసారి క్విక్గా.
ఓకే అండి, ఇప్పుడు మనం శాంపిల్గా ఒక మీకు ఇమేజ్ చూపిస్తున్నాను. సో ఈ ఇమేజ్లో మరి యాంప్లిఫైడ్ బైబిల్ అంటే ఏంటో ఒకసారి చాలా క్లుప్తంగా చూద్దాం. సో ఈ యొక్క స్క్రిప్చర్ ఉంది కదండి, ఈ యొక్క సామ్స్ ట్రిపుల్ వన్ సెవెన్ చూస్తే కనుక ఈ స్క్రిప్చర్లో మరి "His heart is steadfast, trusting" అని ఉంది కదా. తర్వాత "confidently relying on and believing in the Lord" అని ఉంది. సో యాక్చువల్గా మీరు ఇక్కడ ఈ బోల్డ్ అండ్ ఈ బ్రాకెట్స్లో అంటే ఈ ఈ బ్రాకెట్ ఏంటంటే స్క్వేర్ బ్రాకెట్ అండి. బ్రాకెట్స్లో ఇక్కడ వీళ్ళు యూజ్ చేసేది టూ డిఫరెంట్ బ్రాకెట్స్ యూజ్ చేస్తారు. ఒకటి పారాంథసిస్ అంటాం, మరి నెక్స్ట్ ఏంటంటే స్క్వేర్ బ్రాకెట్స్. ఇప్పుడు మనం చూస్తుంది ఇక్కడ ఏంటంటే స్క్వేర్ బ్రాకెట్స్. ఈ స్క్వేర్ బ్రాకెట్స్ దాని యొక్క ట్రస్టింగ్ ట్రస్టింగ్ సంబంధించినటువంటి డిఫరెంట్ మీనింగ్స్, అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే మీనింగ్స్ని వీళ్ళు ఈ యొక్క స్క్వేర్ బ్రాకెట్స్లో ఇచ్చారన్నమాట. ట్రస్టింగ్ అంటే confidently relying on and believing అనమాట. సో ఇది ఒక ఎగ్జాంపుల్. సో అలాగే ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ మరి బ్లెస్డ్ అంటే fortunate, prosper prosperous and favoured by God అని ఉంది. సో ఇది దీని యొక్క సినోనిమ్స్ అంటే మనం అర్థం చేసుకోవడానికి రిలేటెడ్ మీనింగ్స్ అనమాట అండి. సో అలాగే ఇక్కడ లార్డ్ అని ఉంది. ఇక్కడ మీరు ఇదే చూస్తే కనుక "Blessed is the man who fears the Lord." అక్కడ then ఏంటంటే మనకి బ్రాకెట్ స్టార్ట్ అయింది, square brackets, "with awe inspired reverence and worships him with obedience." అంటే లార్డ్ అంటే the lord లార్డ్కి గాడ్కి అంటే కొద్ది డిఫరెన్షియేషన్ ఉంటుంది కదా. బట్ లార్డ్ ఏ సందర్భంలో ఉపయోగిస్తాము, గాడ్ ఏ సందర్భంలో ఉపయోగిస్తాము, దానికి ఎక్స్ప్లెనేషన్ అనమాట అండి. సో ఇది పర్టికులర్ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కానీ మరి రెలవెంట్ సంబంధించిన వర్డ్స్ కానీ వాళ్ళు ఇక్కడ ఈ స్క్వేర్ బ్రాకెట్స్లో ఇస్తారు. సో ఇది ఒక శాంపిల్ మాత్రమే. సో మనం యాక్చువల్గా యాప్ చూద్దాం. సో ఇప్పుడు మనం యాక్చువల్గా యాంప్లిఫైడ్ బైబిల్ని చూద్దాం. ఈ యాంప్లిఫైడ్ బైబిల్ అనేది చాలా యాప్స్లో ఉంటుందండి. సో డైరెక్ట్గా మనం ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి నేనైతే కనుక బైబిల్ గేట్వే అనే ఒక యాప్ ఉంది. దీంట్లో చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బైబిల్స్ ఉంటాయి. సో ఈ బైబిల్ గేట్వేలో నేను యాంప్లిఫైడ్ బైబిల్ని నేను నేను డౌన్లోడ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఆల్రెడీ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను యాంప్లిఫైడ్ బైబిల్ అని. సో ఈ యాంప్లిఫైడ్ బైబిల్ మీరు చూస్తే కనుక ఇక్కడ జెనిసిస్ ఫస్ట్ చాప్టర్ చూసారు కదా. జెనిసిస్ ఫస్ట్ చాప్టర్లో గాడ్ అంటే ఇక్కడ మీరు చూడండి బ్రాకెట్స్, ఇందాక మనం స్క్వేర్ బ్రాకెట్స్ చూసాం. ఇక్కడ ఏంటంటే ఇవి పెరాంథసిస్ అనమాట. దీన్ని ఏమంటారంటే రౌండెడ్గా ఉన్నటువంటి బ్రాకెట్స్ని పెరాంథసిస్ అంటాం. సో గాడ్ అంటే దాని యొక్క అర్థానికి సంబంధించినటువంటి ఒక నౌన్ ఎలోహిమ్ అని దాని అర్థం. అలాగే at the same time created, in the beginning God created. Created అనగానే ఇక్కడ బై ఫామ్ ఫ్రమ్ నథింగ్ అంటే దాని యొక్క ఎక్స్ప్లెనేషన్. క్రియేటెడ్ క్రియేటెడ్ అంటే దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది ఇక్కడ మీరు స్క్వేర్ బ్రాకెట్స్లో చూస్తారు. సో పైన అనేది దానికి సంబంధించినటువంటి నేమ్స్ కానీ లేదంటే I mean nouns కానీ ప్రొనౌన్స్ కానీ యూజ్ చేస్తున్నప్పుడు పారాంథసిస్ ఉపయోగిస్తారు. అలాగే ఎక్స్ప్లెనేషన్ సంబంధించినప్పుడు ఈ స్క్వేర్ బ్రాకెట్ బ్రాకెట్స్ యూజ్ చేస్తారు అనమాట. సో అలాగే ఇక్కడ మరి చూస్తే కనుక the Spirit of God was moving. Moving అంటే దానికి రిలేటెడ్ రిలవెంట్ మీనింగ్ ఏంటంటే హోవరింగ్ are brooding అని. సో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే దేవుని యొక్క ఆత్మ అల్లాడుచుండెను అని ఉంది ఇక్కడ. మరి బ్రూడింగ్ అంటే మనకు తెలుసు కదా. మరి మనం అంటే సందర్భానుసారంగా మనం అక్కడ దేవుడు మరి అల్లాడుతున్నాడు అంటే ఎలాగా, మరి హోవరింగ్ ఎలా మూవ్ అవుతున్నాడు ఏంటి అనేది మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నెక్స్ట్ మరి ఇలాగ చూస్తే కనుక ఇలాగా చాలా బ్రాకెట్స్ కానీ అలాగే పెరాన్సిస్ కానీ ఉన్నాయి. సో దీని యొక్క ఎక్స్ప్లెనేషన్స్ మీరు చూస్తే మీకు ఈజీగా బైబిల్ అనేది మనం సిచ్యువేషనల్గా కాంటాక్చువల్గా అర్థం చేసుకోవచ్చు. అట్ the same time మనం మనకి దీంట్లో మనకు అర్థం కానటువంటి కొన్ని అంశాలను కూడా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. అలాగే మరి కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్, అలాగే మరి థియలాజికల్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. అలాగే ఆర్కియాలజికల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మరి రెలవెంట్గా ఉంటుంది. సో మరి అలాగే నెక్స్ట్ సింపుల్గా మరి నెక్స్ట్ ఒక ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. సో ఈ ఫిఫ్టీన్త్ అంటే జెనెసిస్ సిక్స్త్ అండ్ ఫిఫ్టీన్త్ వర్సెస్లో ఇక్కడ క్యూబిట్స్ అని ఉంది కదా. ఈ క్యూబిట్స్ అంటే మరి మెజర్మెంట్, ఆ మెజర్మెంట్ సంబంధించిన క్యూబిట్స్ ఎంత ఏంటన్నది కూడా వీళ్ళు ఇక్కడ పెరంథసిస్లో four fifty into seven seventy five into forty five అని చెప్పి ఇచ్చారు కదా. సో క్యూబిట్స్ అంటే దాని యొక్క పర్టికులర్ సైజ్ అనమాట అండి. సో ఇలాగా దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషను అనేది ఇవ్వడం జరిగింది. సో మరి అలాగే మరి నెక్స్ట్ మనకి న్యూ టెస్ట్మెంట్ కనుక క్విక్గా చూస్తే కనుక, సో అలాగే మరి ఇక్కడ న్యూ టెస్ట్మెంట్లో లూక్ చాప్టర్ త్రీ ఇక్కడ వెర్సెస్ ఫైవ్ అండ్ సిక్స్ చూస్తే కనుక, సో సింటాక్స్ అంటే దీని యొక్క ఫాంట్ మారింది. సో ఈ యొక్క స్క్రిప్చర్ ఫాంట్ మారింది. ఈ యొక్క ఫాంట్ మీనింగ్ ఏంటంటే ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్నటువంటి వాక్యాలను మనం న్యూ టెస్టిమెంట్లో కూడా చూస్తాం కదా. సో దాన్ని మనం అర్థం ఈజీగా అర్థం చేసుకోవడం కోసం డిఫరెంట్ ఫాంట్ యూజ్ చేయడం జరిగిందనమాట. సో ఇలా మరి సో ఇక్కడ కూడా క్రూకుడ్ అంటే ప్లేసెస్ అని, అంటే దానికి సంబంధించినటువంటి రిలవెంట్ అర్థాన్ని కూడా ఇచ్చారు. అలాగే మరి మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇటాలిక్ అనేది కూడా కొన్ని చోట్ల మీకు కనబడుతుంది. సో ఇక్కడ చూస్తే
ఫోర్టీన్త్ వెర్సెస్లో.
Some soldiers asked him and what about us అంటే చూడండి, what about us అనేది కొద్దిగా ఇటాలిక్లో అంటే కొద్దిగా టిల్ట్గా అంటే కొద్దిగా వంకరగా ఉన్నట్టు కనబడుతుంది కదా. సో దాని మీనింగ్ ఏంటంటే ఒరిజినల్ స్క్రిప్చర్స్లో ఎగ్జాక్ట్గా అలా లేదు, కానీ దానికి మోస్ట్ ఇంటెండెడ్ అండ్ మోస్ట్ రిలవెంట్గా ఉన్నటువంటి ఆ వర్డ్స్ అనమాట. సో అది ఇటాలిక్గా వాళ్ళు ఇలాగా ఇండికేట్ చేస్తారనమాట. ఎప్పుడైనా స్క్రిప్చర్ మనం చదువుతున్నప్పుడు మనం అర్జెంటుగా ఏదన్నా ఒక పర్టికులర్ మీనింగ్ దాని యొక్క ఒరిజినల్ లాంగ్వేజ్లో ఏముందంటే మనం తెలుసుకోవాలంటే కనుక మనకు మనకు ఆ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. సో లేదంటే word to word for word అనేటువంటి డిఫరెంట్ బైబిల్స్ మనం ఉపయోగించి మనం దాన్ని రెఫర్ చేయొచ్చు. లేదంటే మనం పర్టికులర్ పర్టికులర్ వర్డ్ మనకు తెలియాలంటే కనుక లాంగ్వేజ్ మనం నేర్చుకోవాలి. మరి లాంగ్వేజెస్ నేర్చుకోవడం అంత ఈజీ కాదు కాబట్టి మనం ఇలాంటి యాప్స్ని ఉపయోగించినప్పుడు మనం ఈజీగా దాని యొక్క ఒరిజినల్ లాంగ్వేజ్లో దాని యొక్క ఇంటెండెడ్ మీనింగ్ ఏ ఏంటి అనేది మనం అర్థం చేసుకుని మరి మనం ప్రసంగం కూడా చక్కగా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది అన్నమాట.